మనతో పాటు ఉన్నటువంటి వారే వారి స్వలాభాలు, వారి ఆలోచనలు, ఆశలు నెరవేర్చబడినటువంటి తరుణాలలో, వారి ఇష్టం జరగనటువంటి తరుణాలలో ప్రయారిటైజేషన్స్ అనేవి జరుగుతూ ఏది సరైనదో, ఏది న్యాయమైనదో, ఏది సత్యమో దానికే ప్రాధాన్యత ఇవ్వబడుతున్నటువంటి తరుణాలలో మాకు పేరు లేదే, మాకు ప్రఖ్యాతలు రావడం లేదే, మా గురించి మాట్లాడడం లేదే, మేము అందరిలో తెలియపరచబడడం లేదే, మాకు చెందవలసినవి మాకు చెందక ఎదుటివారు, పొరుగువారు ఆ విధమైన ఆధిక్యతలు పొందేసుకుంటున్నారే, కాబట్టి ఎలాగైనా దీనిని మనం పాడు చేయాలి, ఈ పరిస్థితులను మనం అడ్డగించాలి, తెలియకనే తో ఉన్నటువంటి వారిని అందరినీ బలం చేసుకోవాలి, సత్యమైన మార్గంలో వెళుతున్నటువంటి సత్య కార్యాలను బలహీనపరచాలి అనే వంచనతో, వంచన కార్యములు, ఆలోచనలు, క్రియలు, ప్రవర్తనతో ఇంటింటా చేరేటువంటి వ్యక్తులు నేటి క్రైస్తవ సంఘ జీవితాలలో అనేకములైపోయినారు. వారు కోరుకునేదెల్లా వారి స్వలాభమే, వారి పేరు ప్రఖ్యాతలు, అందరిలో తమ్మును తాము గొప్ప చేసుకునేటువంటి తత్వమే తప్ప ఏది సత్యమో, ఏది అవసరమో, ఏది విశ్వాస యాత్రలో దేవుడు అంగీకరించడి జీవితమో దానికి కట్టుబడేడి జీవితం ఎంతవరకు కలిగి ఉండరు. ఆ దినాన యోహాను భక్తుడు జ్ఞాపకం చేసిన విధంగా ఈ దినాన దేవుని యొక్క మాట మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఇలాంటి వంచకులు వీరే క్రీస్తు విరోధులు.